నమస్తే, welcome to BCN news. సీల్వెల్ కార్పొరేషన్ అధినేత బండారు సుబ్బారావు జన్మదినోత్సవం సందర్భంగా కౌటికే విఠల్ ఆధ్వర్యంలో చౌటుప్పల్ సమీపంలోని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దేవాలయం పక్కన ఉన్న అమ్మా నాన్న అనాథాశ్రమంలో 600 మంది నిర్భాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి సీల్వెల్ సుబ్బారావు జన్మదిన ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జీవిత బీమా సంస్థ చౌటుప్పల్ బ్రాంచ్ మేనేజర్ సత్యనారాయణ హాజరై రిబ్బన్ కటింగ్ చేసి అన్నప్రసాదం ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి సత్యనారాయణ మాట్లాడుతూ, నా 40 ఏళ్ల సేవా చరిత్రలో పాలసీదారుడి జన్మదినాన్ని ఇలాగే అనాథలకు అన్నదానంగా జరుపుకోవడం ఎక్కడా చూడలేదు. ఇది ఇన్సూరెన్స్ రంగంలోని తొలి ఘట్టమని అభినందించారు. అలాగే విఠల్ గారి వద్ద ఇన్సూరెన్స్ తీసుకున్న ప్రతి పాలసీదారు సంతోషంగా, ఆరోగ్యంగా 100 సంవత్సరాలు జీవించాలనే తపన ఆయనలో ఉంది. ఇది నిజంగా ప్రశంసనీయమని తెలిపారు. కౌటికే విఠల్ మాట్లాడుతూ, నా పాలసీదారులందరూ యోగక్షేమాలతో రోగ రహితంగా ఆరోగ్యంగా అభివృద్ధి చెందాలని ప్రతిరోజు భగవంతుని ప్రార్థిస్తుంటాను. అధిక ప్రీమియం కలిగిన పాలసీదారుల జన్మదినోత్సవాలను సేవా కార్యక్రమాల రూపంలో జరపడం నాకు ఆనందాన్ని ఇస్తుంది. భవిష్యత్తులో కూడా వారు అభివృద్ధి చెందుతూ మరిన్ని పాలసీలు చేస్తూ మా సేవలను తోడ్పడాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో విఠల్ సతీమణి కౌటికే కావ్య పాల్గొన్నారు.
నేను భారతీయ జీవిత బీమా సంస్థలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా సేవలు అందిస్తున్నాను. ప్రస్తుతము నేను ఇక్కడికి విచ్చేసింది, నేను సేవలు అందిస్తున్న భారతీయ జీవిత బీమా సంస్థలో నా దగ్గర విలువైన పాలసీదారులు ఎవరైతే కోటి రూపాయల కంటే ఎక్కువ ప్రీమియం కడతారో వారి జన్మదినోత్సవం రోజు నేను అన్నదాన కార్యక్రమాలు చేయడం ప్రారంభించాను. గత సంవత్సరము ప్రారంభించి గత సంవత్సరము 12 జన్మదినోత్సవాలు జరుపుకున్నాను. మరి ఈ సంవత్సరం మళ్ళీ రిపీట్గా నా విలువైన పాలసీదారుడు శ్రీ బండారు సుబ్బారావు గారు, సీల్వెల్ కార్పొరేషన్ చైర్మన్ వారు, వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ పుణ్యలింగేశ్వర స్వామి దేవాలయముకు ఆనుకొని ఉన్న అనాథ అమ్మా నాన్న అనాథాశ్రమంలో ఉన్న 600 మంది అభాగ్యులకు భోజనం పెట్టాలనే ఒక సత్సంకల్పంతో ఇక్కడికి విచ్చేసి ఇవాళ 600 మందికి భోజనాల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆర్గనైజేషన్లో నేను జాతీయ సలహాదారుడిగా సేవలు అందిస్తున్నాను. ఇవాళ నేను సేవలు అందిస్తున్న ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. మరి ఈరోజు ఇక్కడున్న అభాగ్యులకు అన్నదానం చేసే ఒక కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఒక అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన మరి ఇక్కడి ఆర్గనైజర్స్ను ఎన్ని రకాల నేను మెచ్చుకున్న తక్కువనే. మరి ముఖ్యంగా శంకర్ గారు చేస్తున్న తన జీవిత సాఫల్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే వారికి ఎన్ని రకాల అభినందించినా తక్కువనే. మరి వాళ్ళ వారి వెంట ఉండి నాకు ఇక్కడే ఒక 12 జ్యోతిర్లింగాలతో కూడుకున్న ఒక పుణ్యలింగేశ్వర స్వామి దేవాలయాన్ని ప్రత్యక్షంగా తీసుకెళ్లి చూపించడం జరిగింది. నేను ఎంతో మమేకం చెందాను, ఎంతో సంతోషపడ్డాను. మరి ఒక కార్తీక మాసం అనేది జనరల్గా శివునికి విష్ణువుకు సంబంధించిన మాసము. మరి శివకేశవులతో కూడుకున్న ఈ ఒక్క మాసంలో చివరి రోజుల్లో నాకు ఇక్కడికి రావడానికి అవకాశం కలిగింది. మరి అవకాశం కలిగిన వెంటనే 12 జ్యోతిర్లింగాల దర్శనం కలగడం అనేది ఒక భాగ్యంగా భావిస్తూ, మరి వాటన్నిటినీ ఎలాంటి రష్ లేకుండా, ఎలాంటి భక్తుల ప్రమేయం లేకుండా, ఎలాంటి భక్తుల ప్రోద్బలం లేకుండా ఇవాళ నేను నా భార్య చాలా తృప్తిగా దర్శనం చేసుకున్న ఒక అదృష్టాన్ని కల్పించిన ఇక్కడి నిర్వాహకులకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే భారతీయ జీవిత బీమా సంస్థలో రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్న నేను ఇవాళ ఇండియా మొత్తంలోనే, భారతదేశంలోనే నెంబర్ 1 చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా ఉన్నాను. గత కొన్ని సంవత్సరాలుగా నేను భారతీయ జీవిత బీమా సంస్థలో ఉంటూ మరి నెంబర్ 1 స్థానాన్ని కాపాడుకుంటూ వస్తున్నాను. మరి నా పాలసీదారులు ఒక 100 సంవత్సరాలు జీవించాలని ఒక సత్సంకల్పంతో చేపట్టిన ఈ యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇప్పటి వరకు ఎంతోమంది ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మరి ఇవాళ చౌటుప్పల్ బ్రాంచ్ మేనేజర్ గారైన శ్రీ సత్యనారాయణ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమంలో మరి రిబ్బన్ కటింగ్ చేసేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి నేను ప్రత్యేక అభినందన తెలుపుకుంటున్నాను. వారితో సహా మా సోదరుడు ఏజెంట్ మిత్రులు మరి వాళ్ళ తన టీంతో రావడము, ఏజెంట్ల సంఘం యొక్క బ్రాంచ్ సంఘం యొక్క అధ్యక్షుడైన మా సైదులు గారు ఇవాళ విచ్చేసి తన టీంతో విచ్చేసి నాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందన తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ వచ్చేసిన తర్వాత వీరు చేస్తున్న సేవలు ఇంకా ప్రచారంలో లేవు. వాస్తవానికి ఇక్కడ జరుగుతున్న సేవలు కనుక ప్రత్యక్షంగా చూసుకున్న వారు ఎవరైనా కానీ కనికరించి ఎన్నో రకాలుగా త్యాగం చేయాలనే కోరిక కలుగుతుంది. మరి వాళ్ళ శంకర్ గారు చేస్తున్న త్యాగ నిరతిని ఎన్ని రకాలుగా అభినందించినా తక్కువనే. వారికి వారి టీం సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలుపుకుంటున్నాను. మరి వారి టీం కూడా ఎన్ని రకాల అభినందించినా తక్కువనే. మరి టీం చేస్తున్న ఒక త్యాగ నిరతిని పురస్కరించుకొని మనమందరం కూడాను మన జీవితాల్లో సేవ చేయడానికి పునరంకితం కావాలని చెప్పేసి ఇక్కడ నాకు అనిపించింది. మరి అంతేకాకుండా ఇక్కడ ఈ పుణ్యక్షేత్ర నిర్మాణంలో నేను కూడా భాగం కావాలని నాకు కోరిక కలిగి ఆ భాగంలో మరొక పర్మనెంట్ కన్స్ట్రక్షన్ ఏదైనా అవకాశం ఉందో నిర్వాహకులకు తెలుసుకొని నేను ఒక పర్మనెంట్ కన్స్ట్రక్షన్కు ముందుకొచ్చేసి నేను సేవ చేయాలని ఒక కోరిక నాకు కలిగింది. ఆ కోరికకు మరి ఇవాళ ఉన్న నిర్వాహకులతో మాట్లాడి ఇవాళ నేను ఏదైనా ఒకటి డిక్లేర్ చేసి పోతానని చెప్పేసి అనుకుంటున్నాను. మరి దానికి ఇక్కడ సహకారం దొరికినందుకు వీరందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అమ్మానాన్నల పుణ్యక్షేత్రమునందు మతి స్థిమితం లేని 600 మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తిశ్రీ విశ్వావసునామ సంవత్సరము కార్తీక మాసము బహుళపక్షము 18/11/2025 సంవత్సరమున హైదరాబాద్ వాస్తవ్యులు చంద్రకుల గోత్రోవాసులు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆల్ ఇండియా విభాగం సంస్థలో ఉన్నటువంటి శ్రీ బండారు సుబ్బారావు గారి పుట్టినరోజు సందర్భంగా happy birthday to you, happy birthday to you, happy birthday to శ్రీ బండారు సుబ్బారావు గారి పుట్టినరోజు సందర్భంగా చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ అయినటువంటి కౌటికే విఠల్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అందించారు. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వతహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుతున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.